నమస్కారం. ఇరవయో తారీఖు జనవరి ఇరవయో తారీఖు కృష్ణరాజు గారు జయంతి. జయంతి సందర్భంగా మా స్వగ్రామం మొగల్తూరులో షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి కాలు మీద కురుపులైన వారికి, అట్లాంటి వారికి మంచి పేదలకి అందని వైద్యం ఇక్కడ చేయడం కోసమని నేను, పిల్లలు, బాబు నిర్ణయించుకున్నాం. అది ఇరవయో తారీఖు ఈ గ్రామంలో ఉన్న అందరూ ఎక్కడ ఈ గ్యాంగ్రీన్ పేషెంట్స్ ఉన్నారో అందరినీ మేము ఎంక్వైరీ చేసి రిజిస్టర్ చేయించి అందరికీ లండన్ నుంచి వస్తున్నారు డాక్టర్స్, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, అందరూ కలిపి ముప్పై మంది డాక్టర్స్. ఈ వైద్యం పేదవారికి అందాలని ఇక్కడ పెట్టాము మేము. ఆ రోజు మీ అందరూ సహకారంతో ఆ వైద్యం చేస్తాము. ఇది ఇలా కంటిన్యూ అవుతుంది, ఈ రోజు తాగేది కాదు. ఇది ఆల్ ఓవర్ ఇండియాలోనే ఎక్కడ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నా మా డాక్టర్ వేణు గారు ఆధ్వర్యంలో ఒకటి రెండు ఆపరేషన్స్ ఎవ్రీ ఇయర్ చేద్దామని మేము నిర్ణయించుకునేది. ఇది చాలా కాస్ట్లీ ఆపరేషన్స్ ఇవి, కానీ పేదవారికి మాత్రం ఎప్పుడూ మేము అందుబాటులో ఉంటాము. వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం, ఈ గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి షుగర్ ఉన్న వారికి ఉండే ఈ ప్రాబ్లం ఏదైనా కూడా ఇక్కడ ఈ వైద్యం లేదు కాబట్టి ఇండియాలోనే లండన్ నుంచి ఆ డాక్టర్ని తీసుకొస్తున్నాం, వేణు గారు, డాక్టర్ వేణు అని. ఆయన ఆధ్వర్యంలో అపోలో డాక్టర్స్తో కలిపి రేపు ఇరవయో తారీఖుని ఇక్కడ అందే
అందే కాలేజ్ ఇదే బాపర్ల.
అందే కాలేజీలో పెట్టాము. ఇది మీ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా టెస్టులు చేయిస్తాము, ప్రాబ్లం ఉన్నారు ఆపరేషన్ చేయిస్తాము. ఇది మీ అందరూ వచ్చి వినియోగించుకోవాలని మరీ మరీ అందరికీ పిలుపునిస్తున్నాం. మీరు మేము ఇస్తున్నాం మీకు పిలుపు. మీ అందరూ ఇది ఉపయోగించుకొని హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మా కృష్ణరాజు గారి కోరిక, మా కోరిక. దాని మీద మేము మొగల్తూరు రెండు రోజుల ముందే రావడం జరిగింది. అందరూ కూడా వచ్చి ఈ వైద్యాన్ని వినియోగించుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం, పిల్లలు నేను.
కనీసం మా మొగల్తూరు మీడియా బాగా అసంతృప్తిగా ఉంది నా విషయం.
అయ్యయ్యో అదే అదే ఈసారి తప్పకుండా బాబు మళ్ళీ కృష్ణరాజు గారు ఎట్లాంటి వ్యక్తో బాబు అలాంటి వ్యక్తి అనమాట.
చెప్తున్నాను, ఆయనతో మేము ఫోటోలు దిగాం. కృష్ణరాజు గారు లేదు, కృష్ణరాజు గారితో మేము ఫోటోలు దిగాం, ప్రభాస్ గారితో కూడా దిగాం.
నేనే క్రియేషన్ కాపీ కొట్టాను, నీ క్రియేషన్ కాపీ కొట్టాను.
ఆ తీసుకొచ్చి వీళ్ళు ఏం చెప్తారంటే మాకు ప్రభాస్ తెలుసు, కృష్ణరాజు గారు తెలుసు ఇలా అంటాం.
అదే అదే అయినా అవును అవును కదా మరి.
మా గొప్ప మా పిల్లలు ఏమంటారంటే ఒకసారి చూపించమన్నారు.
అదే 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 ఈ వైద్యం అనేది ఇంత గొప్ప వైద్యం కాబట్టి మేమేమనుకున్నామంటే జనవరి ఇరవయో తారీఖు కృష్ణరాజు గారి పుట్టినరోజు.
వాళ్ళు కొంతమంది అడగలేదు, కొంతమంది పిల్లలు అడిగారు.
ఆయనకి విద్యా వైద్యం అంటే చాలా ఇష్టం, పేదవారికి అందాలని ఎప్పుడు అనుకునేవారు. అంచేత నేను, పిల్లలు, బాబు అందరం అనుకొని మన సొంత గ్రామం అయినటువంటి మొగల్తూరులో ఇరవయో తారీఖుని కృష్ణరాజు గారి పేరు మీద ఆయన జయంతి రోజున మొత్తం మన గ్రామంలో ఉన్న ఈ ప్రాబ్లం ఎవరెవరుకున్నా అందరికీ వైద్యం చేయించాలని మేము నిర్ణయించుకొని ఈ రోజు మేము మొగల్తూరు రావడం జరిగింది. త్రీ డేస్ ఇక్కడే ఉంటాము మేము, మీ దగ్గర నుండి చూసుకుంటాం. డాక్టర్స్ అందరూ నైన్టీన్త్ వచ్చేస్తున్నారు లండన్ నుంచి, అపో అపోలో నుంచి అందరూ మొత్తం మన మొగల్తూరులో, తర్వాత భీమవరంలో డాక్టర్స్ అందరూ వస్తున్నారు. డాక్టర్ వర్మ గారు వీళ్ళంతా ముప్పై మంది డాక్టర్స్. మేము వాలంటీర్స్ని కూడా పెట్టి ఒక నూట యాభై మందిని పేషెంట్ని జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళకి వైద్యం అంతా చెకప్ చేయించి ఇక్కడ కాలేజీ అందే వారి కాలేజీ ఉంది. మూడు రోజుల నుంచి ఆ పర్యవేక్షణ కోసమే ముందు వచ్చేసాం. డాక్టర్స్ కి పేషెంట్స్ కి ఏమీ ప్రాబ్లం రాకుండా చూసుకోవడం కోసం పెద్ద అమ్మాయి నేను ముందు వచ్చాము. రెండో అమ్మాయి కూడా వస్తుంది ఈవినింగ్. ఇంకా మా వారందరూ, మా ఫ్యామిలీ మెంబర్స్, మా ఫ్యాన్స్ అందరూ వస్తున్నారు. దగ్గరుండి చూసుకుని దీన్ని మీ అందరూ కూడా దీన్ని విజయవంతం చేసి వైద్యం అనేది అందరికీ అందాలి. ఇది ఈ రోజుతో ఆగిపోయేది కాదు. దీని కంటిన్యూషన్ గా ఎక్కడ ఇలాంటి పేషెంట్లు ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా వీళ్ళకి అందుబాటులో ఉండి ఆపరేషన్స్ మన డాక్టర్ వర్మ గారు హాస్పిటల్, ఇంకా ఇక్కడ కుదరదు అన్న వాళ్ళకి ఒకరిద్దరు హైదరాబాద్ అపోలోలో కూడా చేస్తాం. లోగడ కూడా కృష్ణరాజు గారు ఎన్నో చేయించారు. ఏడు కాన్స్టిట్యున్సీలకి చేయించాం అప్పుడు మేము. అన్ని రకాలు క్యాన్సర్స్ ఏంటి, హార్ట్ ఏంటి అన్నీ అందరికీ వైద్యం చాలా బాగా అందింది. అప్పుడు మెడిసిన్స్ అందాయి. హైదరాబాద్ లో ఉన్న టాప్ డాక్టర్స్ ని తీసుకొచ్చారు కృష్ణరాజు గారు. ఈ రోజు అపాయింట్మెంట్ దొరకని డాక్టర్లు ఆ రోజు సోమరాజు గారు, నాగేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరు డాక్టర్ని మనం హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఏడు కాన్స్టిట్యున్సీలో మీ అందరికీ తెలుసు చాలా అద్భుతంగా వైద్యం చేయించాము. కాకపోతే ఇది ఏంటంటే ఇప్పుడు మేము చేయిస్తున్నది ఎక్కడా ఇండియాలో లేని వైద్యం. ఆ కాళ్ళు తీయకుండా ఆపరేషన్, ఇది గ్యాంగ్రీన్ ఫామ్ అయిన వాళ్ళకి షుగర్ మీద. ఇది జయప్రదం మీ అందరూ హెల్ప్ చేయాలి. మరి ఉద్దేశం మీద నేను మొగల్తూరు రావడం జరిగింది.